బీజేపీ జాతీయ అధ్యక్ష పదవి ఈసారి మహిళలను వరించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈరోజు అంటే శుక్రవారం నుంచి ఢిల్లీలో జరుగుతున్న ఆర్ఎస్ఎస్ సమావేశంలో బీజేపీ అధ్యక్ష పదవిపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. బీజేపీ మహిళా అధ్యక్షురాలిగా నిర్మలా సీతారామన్ పేరు ఖరారయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. అయితే మహిళా అధ్యక్షురాలి రేసులో నిర్మలమ్మతో పాటు పురంధేశ్వరి, వనతి శ్రీనివాసన్ల పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఇటీవల జేపీ నడ్డా, బీఎల్ సంతోష్తో నిర్మలా సీతారామన్ భేటీ అయిన విషయం తెలిసిందే. ఢిల్లీలో నేటి నుంచి 3 రోజుల పాటు ఆర్ఎస్ఎస్ సమావేశాలు జరగనున్నాయి. ఇందులో బీజేపీ అధ్యక్ష పదవికి సంబంధించి చర్చించనున్నట్లు సమాచారం. దాంతో ఈ సమావేశానికి ప్రాధాన్యత సంతరించుకుంది. కాగా ఈసారి బీజేపీ అధ్యక్ష పదవిని మహిళలకు అవకాశం ఇస్తే బాగుంటుందని బీజేపీలో కొందరు నేతలు అంటున్న మాటలివి. ఈ క్రమంలో ఎవరిని బీజేపీ అధ్యక్ష పదవి వరిస్తుందనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. బీజేపీ అధ్యక్షురాలి రేసులో ప్రస్తుత కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పేరుని ప్రధానంగా వినిపిస్తున్నారు. నిర్మల పేరు దాదాపుగా ఖరారయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. నిర్మలతో పాటు రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరి, తమిళనాడుకు చెందిన వనతి శ్రీనివాసన్ పేర్లు ప్రచారంలో ఉన్నట్లు సమాచారం. నిర్మల పేరు ఖరారు కాని పక్షంలో బీజేపీ అధ్యక్ష పదవిని ఈసారి దక్షిణాదికి ఇవ్వాలని ఆ పార్టీ నేతలు అభిప్రాయపడుతున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో దక్షిణాదికి చెందిన పురంధేశ్వరి, వనతి శ్రీనివాసన్ పేర్లు ఖరారయ్యే ఛాన్స్ కూడా ఉంది. 2021లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో దక్షిణ కోయంబత్తూర్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వనతి శ్రీనివాసన్ గెలుపొందారు. కమల్ హాసన్ను ఓడించి మరీ వనతి ఎమ్మెల్యే అయ్యారు. 2020లో బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలిగా ఆమె నియమితులయ్యారు. 2022లో బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ సభ్యురాలిగా కూడా నియమితులయ్యారు. అనేక బాధ్యతలను కూడా సక్రమంగా నిర్వహించిన నేపథ్యంలో వనతి శ్రీనివాసన్ కూడా బీజేపీ అధ్యక్ష పదవి లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు. బీజేపీ జాతీయ అధ్యక్ష ఎంపికపై సస్పెన్స్ కొనసాగుతోంది. అధ్యక్షులు ఎవరు అని రాజకీయ వర్గాల్లో, పార్టీ వర్గాల్లోనూ చర్చలు జోరుగా సాగుతున్నాయి. జేపీ నడ్డా పదవీకాలం ముగిసి రెండేళ్లయినా ఇంకా కొత్త అధ్యక్షుడిని ఎంపిక చేయలేదు. అయితే బీజేపీ వర్గాల నుంచి అందిన తాజా సమాచారం ప్రకారం జూలై రెండో వారంలో బీజేపీ కొత్త జాతీయ అధ్యక్షుడి పేరును ప్రకటించే అవకాశం ఉంది. దాంతో ఈ కీలక పదవి ఎవరిని వరిస్తుందా అనే ఉత్కంఠ కూడా నెలకొంది. ఈసారి అధ్యక్ష పదవిని మహిళలకు ఇచ్చేందుకు బీజేపీ ప్లాన్ చేస్తున్నట్లు నేషనల్ మీడియాలో కథనాలు కూడా వెలువడుతున్నాయి. బీజేపీ జాతీయ అధ్యక్ష పదవి కోసం పార్టీ నుంచి ముగ్గురు మహిళల పేర్లు అధిష్టానం పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. వారిలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మొదటి స్థానంలో ఉండగా, రెండవ స్థానంలో ఎంపీ పురంధేశ్వరి, వనతి శ్రీనివాసన్ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి.
ఇటీవల పార్టీ ప్రధాన కార్యాలయంలో ప్రస్తుత బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, ప్రధాన కార్యదర్శి బీఎల్ సంతోష్లతో ఉన్నత స్థాయి సమావేశాన్ని కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా వీరి గురించి చర్చించినట్లు తెలుస్తోంది. ప్రధాని మోదీ విదేశీ పర్యటన నుంచి వచ్చిన తర్వాత తుది నిర్ణయం తీసుకునే ఛాన్స్ కూడా ఉంది. అయితే ఈ రేసులో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పేరు ప్రముఖంగా ఉన్నట్లు సమాచారం. ఆమె విస్తృత అనుభవం, నాయకత్వ సామర్థ్యంపై చర్చ జరిగినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు అధ్యక్ష బాధ్యతలను సీతారామన్కు ఇస్తే దక్షిణాదిలో పార్టీని మరింత బలోపేతం చేయడానికి, పార్టీని విస్తరించడానికి సహాయపడుతుందనే అంచనాకు పార్టీ నాయకత్వం ఆలోచన చేసినట్లు సమాచారం. త్వరలో తమిళనాడులో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా నిర్మల కీలక పాత్ర పోషించనున్నారు. అంతేకాకుండా కేంద్ర ఆర్థిక మంత్రి, రక్షణ మంత్రిగా విజయవంతంగా ఆమె పదవులు నిర్వర్తించారు. ఈమెకు ఆర్ఎస్ఎస్ మద్దతు సంపూర్ణంగా ఉంది. ఈ నేపథ్యంలో ఆమెనే అధ్యక్షురాలు అవ్వొచ్చని వర్గాలు పేర్కొంటున్నాయి. ఈ కారణాలతో పాటు వచ్చే లోక్సభ ఎన్నికల నాటికి మహిళలకు 33% రిజర్వేషన్ అమలు చేయాలని మోదీ సర్కార్ భావిస్తోంది. త్వరలోనే ఈ బిల్లును కూడా ఆమోదించాలని ఆలోచిస్తోంది. ఈ నేపథ్యంలో నిర్మలకు బాధ్యతలు ఇచ్చే విషయంపై చర్చలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఇక రాజమండ్రి బీజేపీ ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి పేరు కూడా రేసులో ఉన్నట్లు సమాచారం. సీనియర్ నాయకురాలైన పురంధేశ్వరి ఇప్పటికే పలు కీలక పదవుల్లో ఉన్న విషయం తెలిసిందే. మొన్నటి వరకు ఏపీ బీజేపీ అధ్యక్షురాలిగా పురంధేశ్వరి కొనసాగారు. మహిళా నాయకత్వం, ప్రతీకాత్మక, వ్యూహాత్మక ప్రయోజనాలను గుర్తించి పార్టీ అత్యున్నత పదవికి మహిళలను నియమించాలనే ఆలోచనను రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం అంటే ఆర్ఎస్ఎస్ ఆమోదించిందని ఆ పార్టీ సైతం వర్గాలు వెల్లడిస్తున్నాయి. దాంతో ఈసారి అధ్యక్ష బాధ్యతలను మహిళలకే అప్పగించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.